హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. సమ్మర్ వచ్చేసింది కదా, కంపల్సరీగా మనం పచ్చళ్ళతో పాటు అప్పడాలు కూడా పెట్టుకోవడం అనేది కామన్గా ఉంటుంది. బిగినర్స్ కూడా చేసుకునే విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో అండ్ ఎక్కువ టైం కూడా తీసుకోకుండా సగ్గుబియ్యంతో అప్పడాలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. మంచి క్రిస్పీగా అండ్ ఎక్కువ శ్రమ ఏం ఉండక్కర్లేదు, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. చాలా బాగుంటుంది. ఏదైనా మన చేతులతో చేస్తే ఆ టేస్ట్ అనేది, ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరేగా ఉంటుంది కదా. ఇక్కడైతే నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. మనకి ఎక్కడ సూపర్ మార్కెట్లోనైనా కానీ కిరాణా షాప్లో అయినా కానీ సగ్గుబియ్యం అనేవి మనకి దొరుకుతాయి. సాబుదానా అంటాం కదా. కొలతకైతే ఒక కప్పు సగ్గుబియ్యం అనేది నేను తీసుకుంటున్నాను. సో ఒక కొలత కప్పుకి సగ్గుబియ్యం తీసేసుకొని ఇక్కడైతే నేను అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి. నేను మిక్సీ చేసుకుంటున్నాను అన్నమాట. చాలా మెత్తగా అంటే మెత్తగా ఉండాలి పౌడరు. ఈ విధంగా మిక్సీ చేసుకొని మనం కొలతకి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుకి 5 కప్పుల వాటర్ తీసుకోండి. సో ఇదైతే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. 5 కప్పుల వాటర్ తీసేసుకొని దీన్ని బాగా మరగనీయాలన్నమాట. సో దీంట్లోనే టేస్ట్కి సరిపడా అంతా కొంచెం సాల్ట్, మనకి సాల్ట్ ఎక్కువ వేయక్కర్లేదు చూసుకోండి. అండ్ ఒక స్పూన్ వరకు జీలకర్ర అండ్ అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసాను కొంచెం స్పైసీనెస్ కోసం. ఇలా ఎసరొచ్చాక మనం ముందుగానే పౌడర్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేయండి. మనం పౌడర్ కాబట్టి వాటర్లో వేయగానే ఉండలనేలాగా ఉంటుంది. సో ఆ ఉండలు అనేది లేకుండా మొత్తం ఈ విధంగా గరిటతో కొంచెం ఒక 5 మినిట్స్ అయినా పడుతుంది, ఈ విధంగా కలుపుకోండి అనమాట. సో ఆ తర్వాత ఉండలు అనేది ఏమీ లేకుండా ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మనకి ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే హాట్ వాటర్ కొంచెం అంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను ఇంటి ముందే బాల్కనీలో నేను ఇలాగ వైట్ పేపర్ ఉంటుంది కదా, క్లాత్లోనైనా పర్వాలేదు, నేనైతే ఇది వైట్ పేపర్ అండ్ ఇది వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారాక నేనైతే మనకు కావాల్సిన సైజులో అప్పడాలు అనేది ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. మనకి ఫ్యాన్ కింద కూడా ఈజీగా ఆరిపోతుంది. మనం ఉదయం వేసుకున్నామంటే నైట్ కల్లా మనకి అప్పడాలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి అనమాట, ఎండ బాగుంటే. సో ఫైనల్గా అయితే అప్పడాలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. సో మనం చేసుకున్న వాటిని సో ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. మనకి పప్పు చారులో కానీ పప్పులో కానీ ఇంకా నార్మల్గా కూడా మనం తినేయొచ్చు అనమాట, అంత క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా అప్పడాలని వేసేసి ఫ్రై చేసుకున్నారనుకోండి, పువ్వుల్లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. సాంబార్ కానీ పప్పు కానీ చేసినప్పుడు ఇట్టే తినేస్తూ ఉంటారు. సో ఎక్కువ ఈ సమ్మర్ టైంలో మనకి ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇంట్లోనే మీరు ఇలాగ ఈజీగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎంతకాలమైనా వచ్చేస్తాయి అనమాట. అయిపోయినప్పుడు అయిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా ఈజీ.
సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.